మంత్రి పొన్నం ప్రభాకర్కు ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, చిగురుమామిడిపల్లి సైదాపూర్ మండల రైతులు. గత వర్షాకాలంలో భారీ వర్షాలతో ఇసుకతో నిండిన వై సైదాపూర్ మరియు చిగురుమామిడి మండలాల కెనాల్ పునరుద్ధరణకు శుభారంభం జరిగింది. మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా కలెక్టర్ ఈ సమస్యను తీవ్రంగా పరిగణించారు. రైతుల సమస్యలపై వెంటనే స్పందించిన జిల్లా కలెక్టర్ కెనాల్ ఇసుక తొలగింపు పనులకు పదిహేను లక్షల రూపాయల నిధులను మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. తక్షణమే కెనాల్ అధికారులను సమావేశపరిచి పనులు వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ మేరకు కెనాల్ నుంచి ఇసుకను తొలగించి వారం పది రోజుల్లో యాసంగి పంటల కొరకు నీటిని విడుదల చేయాలని సంబంధిత అధికారులకు కలెక్టర్ నిర్దేశించారు. దీంతో వై సైదాపూర్ మరియు చిగురుమామిడి మండలాల రైతులు పెద్ద ఎత్తున లబ్ధి పొందనున్నారు. రైతు సంక్షేమం కోసం మంత్రి పొన్నం కెనాల్ను శుభ్రం చేయడానికి నిధులు ప్రకటించిన సందర్భంగా ఈ ప్రాంత రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే పంట సాగుకు నీరందుతుండటంతో రైతులు తమ యాసంగి పంటలను సాగు చేయగలరని ఆశాభావం వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లా కలెక్టర్ని కలిసి వివరించడం జరిగింది. Husnabad A M C chairman Kandi Tirupati Reddy, Velkapalli Saidapur market committee chairman Donta Sudhakar, Velkapalli Saidapur single window chairman Kotha Tirupati Reddy, మాజీ జెడ్పీటీసీ గుండారం శ్రీనివాస్, సుందరగిరి సర్పంచ్ Ramesh, Errolla Srinivas, Saidapur market committee director తదితరులు పాల్గొన్నారు.
చిగురుమామిడి మండలంలో రైతులు నారుమళ్ళు పోసుకొని సాగు కోసం రెడీ అవుతున్న సమయంలో గత వర్షాకాలంలో కాలువలో బాగా వరద వరదతోని మట్టి చేరుకొని బురద మరియు సిల్ట్ ఎక్కువ శాతం చేరుకొని కొన్ని పిచ్చి మొక్కల్లాగా గడ్డి మొలిసి కొస అంటే లాస్ట్ వరకు ఉండే రైతులకు నీరు రాకుండా ఇబ్బంది అవకాశాలు ఉంటాయి కాబట్టి ఉన్నాయి కాబట్టి వెంటనే ఇక్కడ రైతులం మేము చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను, మరి సైదాపూర్ మండల పార్టీ అధ్యక్షులు మరి దొంత సుధాకర్ గారు, అక్కడ single window chairman Tirupati Reddy గారు, మేమందరం వెళ్ళి వెంటనే కలెక్టర్ మేడం గారితో మేము ఈ రైతుల సమస్యలు విన్నవించడంతోనే వెంటనే మంత్రి గారితో మాట్లాడి మంత్రి గారితో కూడా చాలా రైతులు ఇబ్బంది పడతారు అనడంతోనే మంత్రివర్యులు వెంటనే కొన్ని గంటలలో స్పందించి సంబంధిత మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాట్లాడి వెంటనే పదిహేను లక్షల రూపాయలు సా శాంక్షన్ చేపించి ఆర్డర్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. దానికి మేడం గారు కూడా వెంటనే అధికారులకు ఉత్తర్వులు జారీ చేసి వెంటనే ఈ నాలుగైదు రోజులలో పని కంప్లీట్ చేసే విధంగా రైతులకు ఈ యాసంగి పంట కోసం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని వారు చెప్పడం జరిగింది. దానిలో ఇది పూర్తి స్థాయిలో రైతులకు, ఇది రైతు ప్రభుత్వం, రైతులకు న్యాయం జరగాలని ఈ ప్రాంత మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు కఠిన దీక్ష వాళ్ళు దీక్షతో పనిచేస్తున్నారు. వారికి చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు హుస్నాబాద్ మార్కెట్ కమిటీ పక్షాన వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.